ప్రముఖ వాణిజ్య మరియు మేనేజ్మెంట్ విద్యా సంస్థ అవినాష్ గ్రూప్ ఆఫ్ ఇన్‌స్టిట్యూషన్స్ తన వార్షిక గ్రాడ్యుయేషన్ వేడుక స్నాతకోత్సవ 2025ను హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో 2022-2025 బ్యాచ్కు చెందిన 2,000 మందికి పైగా విద్యార్థులకు పట్టాలు స్వీకరించారని తెలిపారు.
जना चारणादिमहीतवैभव पूरिता।
Prodduturi
And fellow men. Okay. Do you solemnly and sincerely promise that you will faithfully and diligently fulfill the duties of the profession to which you will be eventually
ఈ అవినాష్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళ యొక్క స్నాతకోత్సవం పిలవడం జరిగింది. సో గ్రాండ్గా చేయడం జరిగింది. ఈరోజు దాదాపు ఈ యొక్క గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ 4000 మంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేయడము, వాళ్ళకు యొక్క గోల్డ్ మెడల్స్ను అందించడం కూడా జరిగింది. మా మెసేజ్లో మేము ఏం చెప్పామంటే, ప్రపంచం అంతా భారతదేశం వైపు చూస్తుంది. ఎందుకంటే ప్రపంచంలో భారతదేశానికి ఉన్నటువంటి ఒక యూనిక్ థింగ్ ఏంటంటే, మనం యంగెస్ట్ కంట్రీ కాబట్టి మనము ప్రపంచం కావాల్సినటువంటి మానవ వనరులను సప్లై చేసేటువంటి సత్తా మనకుంది. కాబట్టి స్టూడెంట్స్కు అధైర్యపడవద్దు, మనకు అవకాశాలు చాలా ఉన్నాయి. కాకపోతే మనం ఆ కాంపిటీషన్ తట్టుకోవాలి, మనకు ఆ యొక్క సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండాలనేటువంటి మెసేజ్ నేను వాళ్ళకి ఈరోజు ఇవ్వడం జరిగిందండి. ముఖ్యంగా మమ్మల్ని ఇక్కడ పిలిచి నన్ను ప్రెసిడెంట్గా, నరేష్ రెడ్డి గారిని ఉస్మానియా యూనివర్సిటీ రిజిస్ట్రార్ గారిని గెస్ట్ ఆఫ్ ఆనర్గా పిలవడము, ఈ యొక్క అవినాష్ గారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. మంచి చక్కని విద్యను అందజేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు పోటీ ప్రపంచంలో ఉన్నాం. పోటీ ప్రపంచం, మన పోటీ మన తోటి విద్యార్థి కాదు, మన పోటీ మన ప్రపంచంతో పోటీ పడే రోజులు ఉన్నాయి. కాబట్టి ఇట్లాంటి ఇన్స్టిట్యూషన్స్ చాలా మటుకు ఏం చేయాలంటే మనం మంచి సబ్జెక్ట్ నాలెడ్జ్ చేయాలి. మంచి ఇప్పుడు మన యొక్క నైపుణ్యం ఎలా ఉండాలంటే ప్రపంచంతో పోటీ పడాలి. ఇండస్ట్రీ నీడ్స్ను మనం గుర్తించి వాటికి కావాల్సినటువంటి విద్యా వ్యవస్థ.
Friends over here, and it's absolutely a great pleasure to have this convocation hosted today here at Shilpakala Vedika with the august presence of our president for the ceremony, Balakrishna Reddy sir, and Naresh Reddy sir from Osmania University as a registrar, and also with almost 4,000 graduates taking their graduation certificates from the hands of the august gathering is really a great pleasure today. And as Avinash Group of Institutions, we always aim to bridge the skill gap between the academic output and industry requirement, and that is the emphasis of current requirement. So we try to bridge that skill gap and ensure each and every student who joins us is becoming skillful, is becoming purposeful, and is also becoming ethical, and also become the national leader of the country actually. So that is where our efforts and emphasis is being done, and we are very, very proud that we are going the right direction and being one of those finest institutions who have been contributing to the growth of the nation and society. Thank you.
Sir, me colleges.
తప్పకుండా ప్రస్తుతానికి మనము ఉన్న విద్యా వ్యవస్థలో మనం ప్రాబ్లీ కామర్స్.